వేదికను అలంకరించిన జనసేన నాయకులకి, వీరమహిళలకు, అలాగే కార్యకర్తలకు మరియు ఈరోజు ముగ్గుల పోటీలో పాల్గొన్న మహిళలందరికీ కూడా నా నమస్కారం. మన సంస్కృతి సంక్రాంతి జనరల్గా మనం మరి ముగ్గుల పోటీ జరుగుతూ ఉంటాయి. ఇలాంటి కార్యక్రమాలు ఎందుకు పెడతామంటే నలుగురు కలుస్తూ ఉంటారు. ఇట్లాంటి ప్రోగ్రామ్స్ చేయడం వల్ల మన సంస్కృతిని ఎప్పటికీ ఇట్లాగే అది కాపాడుకుంటూ ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే మరి వాళ్ళ సిటీస్లో సంక్రాంతి పండుగ అంటే చాలామంది తెలియని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అలాంటిది సంక్రాంతి పండుగలో జనరల్గా ఈ ఈ కార్యక్రమాల్లో ముగ్గులు మరి పల్లెటూరులో బ్రహ్మాండంగా వేయడం చూస్తూ ఉంటాం. మరి ఏంటంటే అపార్ట్మెంట్స్ కల్చర్ కాబట్టి జనరల్గా ఇక్కడ చాలా తక్కువగా ఉంటుంది. మరి ఇలాంటి ముగ్గుల పోటీ పెట్టడం వల్ల మరి మన పల్లెల సంస్కృతి సిటీలో కూడా అందరికీ తెలియటం కోసం మన సంస్కృతి ఎలా ఉంటుంది. ఇంతసేపు ఎండలో ఉండి కూడా చక్క బ్రహ్మాండంగా మరి మీరంతా కూడా పాల్గొని ముగ్గులు వేయడం జరిగింది. మీరందరూ కూడా పేరు పేరున అందరికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. మీరు మన సంస్కృతిని రాబోయే తరాలకి తెలియజేయడం కోసం మీరు పాల్గొని ఇలా చేయడం జరిగింది. ఇట్లాగే నిరంతరం కూడా మన సంస్కృతిని మర్చిపోకుండా మన పిల్లలు కూడా, చాలామంది పిల్లలు కూడా ఎమ్మడి పెట్టుకొని మరి వారిని కూడా పాల్గొనేట్టు చేయటం వారికి కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు రాబోయే కాలంలో చాలామంది పిల్లలు ముగ్గులు అంటే కూడా తెలియదేమో, అలా ఉన్నది మన సిటీ సంస్కృతి. మరి అలాంటి పరిస్థితుల్లో మన పిల్లలకు కూడా సంక్రాంతి పండుగ అంటే ఏంటి ప్రధానంగా ఈ ముగ్గులు, తర్వాత చాలా చోట్ల మరి సంబరాలు జరుగుతూ ఉంటాయి. ఎడ్లు పందాలని, కోళ్ళ పందాలని అనేక కార్యక్రమాలు జరుగుతూ అందరూ కూడా మరి పల్లె పల్లెలు అందరూ కూడా ఒకసారి కలుసుకొని ఈ పండుగ చేసుకోవడం చాలా ఆనందదాయకం. మన సంస్కృతికి అద్దం పట్టేలాగా ఉంటుంది ఈ సంక్రాంతి పండుగ. ఎందుకంటే ఈ సీజన్లో పల్లెల్లో పంటలు వచ్చి అందరూ కూడా మరి బాగా పండటం జరుగుతూ ఉంటుంది. జరిగిన తర్వాత అందరూ కూడా పంట అంతా కూడా ఇంటికి చేరటం, ఆ తర్వాత ఈ పండుగ రావడంతో బ్రహ్మాండంగా మరి ఎంతో సంతోషదాయకంగా గడపడం జరుగుతూ ఉంటుంది. అదే విధంగా ఇక్కడ కూడా మరి మనంతా ఈరోజు పాల్గొని మీరంతా కూడా చేయడం చాలా ఆనందదాయకం. మరొక్కసారి మీ అందరూ కూడా అభినందన తెలియజేస్తున్నా. అట్లాగే ఈ ప్రోగ్రామ్ని అతి షార్ట్ పీరియడ్లో మరి నిర్వహించడం జరిగింది. లక్ష్మి గారు అంటే వీర మహిళలు అందరూ కూడా కలిసి అందరూ కూడా కలిసి విత్ ఇన్ టూ డేస్లోనే ఈ ప్రోగ్రాం అనుకుని చేసినందుకు వారికి అందరూ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నా పేరు పేరున అందరికి కూడా. అక్కడ ఇక్కడ వచ్చిన జడ్జెస్ కూడా వారికి కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తున్నా. ఇప్పుడు అందరికి కూడా ప్రైజ్లు ఇవ్వడం జరుగుతుంది. ఇట్లాగే భవిష్యత్తులో కూడా ఇట్లాంటి కార్యక్రమాలు ఉన్నప్పుడు కూడా అందరూ పాల్గొని అందరినీ కూడా మరి ఆనంద చేయటం చేస్తారని చెప్పి ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.